సరే నా గర్ల్ ఫ్రెండ్ మీద ఒట్టేసి చెప్తున్నా, మన ఇద్దరం విడిపోదాం హ్యాపీగా.
హ్మ్. హ్మ్.
మనసు నిండా నిన్ను మోసుకొని మరిసిపోతే ఏమైదునే మళ్ళా
ఇంత పిచ్చిగా ఎవర్రా నేను లవ్ చేసేది?
ప్రిన్సెస్ కెరియా, నువ్వు ఏడ్చినా నువ్వు నవ్వినా నువ్వు చచ్చిపోయినా కూడా చెప్తా నీకు.
వద్దు ఈ బాధ తట్టుకోలేకున్నా ఎంతలా ఏడ్చినా
మరి నా మీద నమ్మకం లేని అమ్మాయి మీద ఎందుకంత నమ్మకం వచ్చింది నీకు?
నువ్వలా తట్టుకోలేకున్నా చూడవో నిన్ను నమ్ముకున్న అమ్మ
ఇక్కడ నీ వల్ల ఒక అమ్మాయి బాధపడుతుంది, నీకు అది అర్థం కావట్లేదా Sonu?
గాయమైనదే గుండె మోగపోయినదే గుండె.
చచ్చిపోయేంత వరకు నేను నీకోసం వెయిట్ చేస్తా,
వద్దమ్మా అలాంటి మాటలు ఏం మాట్లాడకు, నీకు దండం పెడతా, వద్దు అలాంటి మాటలు మాట్లాడకు.
వద్దు ఈ బాధ తట్టుకోలేకున్నా ఎంతలా ఏడ్చినా రానే.
ఎప్పటికైనా నీకోసం వెయిట్ చేస్తా. నాకు నువ్వు అంటే ఇష్టం.
ఏలు పట్టుకొని ఏడు అడుగులు వేయాలని అనుకుంటే
ఏమైంది, ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చింది ఇంత లేటుగా?
నేను ఫోన్ చేసినప్పుడే స్టార్ట్ అయినా, నువ్వు నేను వచ్చేలోపు నువ్వు వచ్చేసినావు.
అవునా, సరే తిన్నావా?
చెప్పు ఎందుకు రమ్మన్నావు ఫస్ట్?
తిన్నావా
చెప్పు Sonu, ఎందుకు రమ్మన్నావు?
తిన్నావా లేదా? హెల్త్ ఎట్లుంది?
నా హెల్త్ గురించి అంత పట్టించుకునేటోని అయితే నన్ను ఇంత ఇంత చెయ్యకపోదులే కానీ చెప్పు
సరే వదిలే, కానీ నేను ఒక నాకు ఏం అర్థమవుతుందో నీకు చెప్దాం అనుకున్నా, ఫిక్స్ అయిపోయినా నా మైండ్లో. ఒకటే చెప్తున్నా, ఇద్దరం హ్యాపీగా విడిపోదాం.
చెప్పు. ఉమ్,
నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా,
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ మీద ఒట్టేసి చెప్తున్నా. సరే నా గర్ల్ ఫ్రెండ్ మీద ఒట్టేసి చెప్తున్నా, మన ఇద్దరం విడిపోదాం హ్యాపీగా.
ఉమ్,
మనసు నిండా నిన్ను మోసుకొని మరిసిపోతే ఏమైదునే మళ్ళా.
ఈడ నా ఫ్యామిలీ సఫర్ అవుతుంది, ఈడ నీ ఫ్యామిలీ సఫర్ అవుతుంది.
ఉమ్,
ఇద్దరం విడిపోదాం. నా లైఫ్ నేను చూసుకుంటే నీ లైఫ్ నువ్వు చూసుకో, సరేనా?
ఉమ్. మరి నేనేమైపోవాలి?
నువ్వేమైపోవాలంటే నువ్వు పెట్టిన దానికి నేను అట్లా పిల్ల దగ్గరికి పోవాల్సి వచ్చింది.
నేనేం చేసినా?
నువ్వేం చేసినావా? నువ్వు నన్ను దూరం పెట్టడం మధ్యలో
ఆ, చెప్పు. నేనేం ఏం ఎందుకు దూరం పెట్టినా రీజన్ నీకు తెలీదా? ఆ,
రీజన్ తెలుసు, మరి అంత దూరం పెట్టలేవు కదా ఇప్పుడు.
ఎందుకు ఎందుకు పెట్టినా చెప్పవా నాకు ఒకసారి?
అవును పెట్టినావు, కోపంలో పెడుతున్నావు ప్రతిసారి.
అదే ఎందుకు? నేను కోపంలో ఏ రోజు పెట్టలేదు. నాకు మా డాడీ వల్ల, నాకు మా డాడీ హాస్పిటలైజ్ అవ్వడము, అది అప్పులు ఎట్లా క్లియర్ చేసుకోవాలో అర్థం కాకపోవడము, నువ్వు నాతో కరెక్ట్ ఉండకపోవడం, ఆ ప్రెషర్ అంతా నాకే పడడము, ఆ అప్పులు క్లియర్ చేసుకోవడానికే కదా. అరే ఫైవ్ ఇయర్స్ రిలేషన్లో ఒక టెన్ డేస్ ఆగలేవా నా కోసము? చెప్పు. ఒక టెన్ డేస్ నా కోసం ఆగలేవా?
నువ్వు నాకు
టెన్ డేస్ నేను నీతో మాట్లాడతలేనని ఆ, నన్ను వద్దనుకొని నువ్వు ఇంకో అమ్మాయి దగ్గరికి పోయినావా? ఫైవ్ ఇయర్స్ రిలేషన్లో ఎందుకు వస్తాయి అంటే నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇదా ఇన్ని ఇయర్స్ రిలేషన్లో?
నాకు అట్లా ఫీలింగ్స్ వచ్చినాయి అట్లా. నేను అమ్మ నేను అమ్మాయి నేను అమ్మాయి కూడా అడిగింది, నువ్వు ఆమె ఆమెతో రియల్గా ఉంటావా లేకపోతే వీడియోల వరకు ఉంటున్నావు అంటే వీడియోల వరకు ఉంటున్నావు అని నేను చెప్పిన ఆమెకు కూడా.
అసలు అది అసలు నేను ఒక్క క్వశ్చన్ అడుగుతా, నాకు క్లారిటీ ఇయ్యు.
అర్థమైందా? సరే అడుగు.
నువ్వు ఆ అమ్మాయితో ఉన్నన్ని రోజులు నేను అసలు నీకు గుర్తు రావట్లేదా? నేను నీకు చూపించిన లవ్ కానీ, నేను నీకు చూపించిన కేర్ కానీ, ఇంత అసలు ఇంత పిచ్చిగా ఎవర్రా నేను లవ్ చేసేది? నేను ఇంత ఇష్టపడుతున్నా, ఇంత చేస్తున్నా నీకోసం, నిన్ను కాదని ఫ్యామిలీని వదిలేసుకొని నీ దగ్గరికి రావడం, ఇదంతా నేను చేయడం ఒక తప్ప?
తప్పు కాదు.
మరి అంత ఈజీగా నన్ను కాదనుకో నువ్వు ఒక అమ్మాయి దగ్గరికి ఎట్లా అట్లా ఎట్లా పోతావు Sonu? నాకు ఒక రీజన్ చెప్పవా? ఆ అమ్మాయి అయినా సరే అసలు ఎట్లా యాక్సెప్ట్ చేసింది?
అమ్మాయికి చెప్పినా నేను.
నువ్వు అసలు నేను ఉన్నా అని చెప్పినావా? అసలు నువ్వు ఆ అమ్మాయికి ఏం రీజన్ చెప్పినావు?
అమ్మాయి నార్మల్గా ఫ్రెండ్స్ లాగా ఉండే.
నా నాకు ఒక క్లారి నేను ఒక ఒకటి అడుగుతా, నాకు ఒక క్లారిటీ ఇవ్వు.
నేను
నువ్వు ఆ అమ్మాయితో రిలేషన్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? నేను నీకేమన్నా తక్కువ చేసినా, లేదా నా లవ్లో ఏమన్నా తక్కువైందా, లేదా నేను బోర్ కొట్టినా? నాకు అదొక క్లారిటీ ఇవ్వు. అసలు ఎందుకు ఆ అమ్మాయికి ప్రపోజ్ చేయాల్సి వచ్చింది?
అమ్మాయితో నార్మల్గా ఫ్రెండ్స్ లాగా ఉండే ఫస్ట్. తర్వాత ఫ్రెండ్స్ లాగా ఉండే, నార్మల్ ఫ్రెండ్స్ లాగానే ఉండే, ఫ్రెండ్స్ లాగా ఉన్నా.
ఎందుకు ఫ్రెండ్స్ లాగా ఉండాల్సి వచ్చింది? ఓకే, ఫ్రెండ్స్ లాగా ఉన్నా, ఓకే. ఫ్రెండ్స్ నుండి నీకు రిలేషన్లకు ఎందుకు వెళ్ళాల్సి?
అమ్మాయితో అన్ని అమ్మాయితో అన్నీ షేర్ చేసుకున్నా. తర్వాత నువ్వు నువ్వు నాకు చూపించే ప్రేమ తక్కువ అయిపోయింది అప్పుడు.
ఎందుకు? అరే అట్లాంటి టైంలో చూపించిన ప్రేమ తక్కువైంది అన్నప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి కూర్చొని కన్నా అట్లా కాదు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, అరే ఏం మాట్లాడుతున్నావు రా, పేషెన్స్ లేదు అని మాట్లాడడం ఏంది?
నాకు అంత పేషెన్స్ లేకుండే అప్పుడు, లేకుండే. నేను చెప్పేది నువ్వు పేషెన్స్ ఏం లేకుండే. నేను అమ్మాయితో అన్నీ షేర్ చేసుకున్నా. షేర్ చేసుకున్న తర్వాత అమ్మాయి ఇట్లా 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 అవుతుంది మా ఇద్దరికి అని చెప్పి షేర్ చేసుకున్నా. ఇట్లా ఇట్లా గొడవలు అవుతున్నాయి, ఇట్లా దూరం పెడుతుంది.
ఎట్లిట్లా అవుతుంది? ఏం గొడవలైనాయి మనకి?
నార్మల్గా ఇట్లానే అవాయిడ్ చేయడం నన్ను, మీ డాడీ మ్యాటర్లు ఉండి నువ్వు నన్ను అవాయిడ్ చేయడం అట్లా అట్లా.
అదే ఏం గొడవలైనాయి? ఎందుకు అవాయిడ్ చేసినావు?
అవును మీ డాడీ సిచ్యువేషన్ ఉండే సరే ఏదో ఒక విధంగా నన్ను కోపంలో ఉండే చేసినా కొంచెం అంతో ఇంతో
అవును, నువ్వేమైనా నాకు హెల్ప్ చేసినావా? తర్వాత నువ్వు నాకు అసలు హెల్ప్ చేసినావా?
చేయలేను.
నేనే చూసుకున్నా కదా, ఆ ప్రెషర్ అంతా నాకే పడ్డది కదా.
అవును చూసుకున్నా. అవును నేను
సో దానికంటూ నాకు ఒక, నన్ను అడిగిన దానికి ఆన్సర్, దానికంటూ నాకు ఒక టైం కావాలి కదా.
నేను అప్పుడు అవన్నీ ఆలోచించలేను.
ఈను నాకంటూ ఒక టైం కావాలి కదా.
ప్లీజ్ నాకు ఆ సోదంతా చెప్పకు కదా.
నేను సోదంతా చెప్పట్లేదు, నేను అడిగిన దానికి నువ్వు ఆన్సర్ ఇయ్యి.
నేను
నాకంటూ ఒక టైం కావాలి కదా.
అవును కావాలా,
నేను ఒక దగ్గర పైసలు అప్పు అడుక్కుంటున్నా అంటే వాళ్ళు కూడా నాకు ఒక నమ్మకంతో ఒక పైసలు ఇస్తున్నారు అంటే నేను కూడా ఒక షూరిటీ అనేది ఒకటి ఇవ్వాలి కదా వాళ్ళకి. సో నేనంటున్నా యూట్యూబ్కి వీడియోలు కొట్టుకొని అసలు ఆ మధ్యలో నాకు వీడియోలు ఇవ్వలేవు, ఆ మధ్యలో నాకు మా డాడీ పరంగా నాకు సపోర్ట్ చేయలేదు, మా ఫ్యామిలీ పరంగా సపోర్ట్ చేయలేదు. ఆ ప్రెషర్ అంతా నాకు వచ్చినందుకే కదా కొన్ని రోజులు అరే వీడు నన్ను అర్థం చేసుకుంటాడు అని చెప్పే కదా నేను కొన్ని రోజులు మా ఇంట్లో వాళ్ళకి సపోర్ట్ చేసి ఆ అప్పులు క్లియర్ చేసింది. నువ్వు ఈ మాత్రం అర్థం చేసుకోకుండా నువ్వు ఇంకో అమ్మాయి దగ్గరికి పోతే నా పరిస్థితి ఏంది?
ఏ కారణాన్నో ఏకాకినైనా లోకాన్ని చూడలేని.
సరే ఇదంతా వదిలేసి నువ్వు నన్ను అర్థం చేసుకోలేవు, నువ్వు ఇంకా అమ్మాయి దగ్గరికి పోయినావు, అసలు ఏ రీజన్ చెప్పినావు అమ్మాయికి?
ఇదే రీజన్ చెప్పాను. ఇట్లా మేమిద్దరం ఇట్లా గొడవ పడుతున్నా అవాయిడ్ చేస్తుంది, సో అందుకోసం నేను నేను రిలేషన్ ఉందాం అనుకుంటున్నా, జస్ట్ అమ్మాయితో నేను వీడియోల వరకు చేస్తున్నా జిన్నుతున్నా అని చెప్పి చెప్పిన.
ఏం రీజన్? అంటే ఇప్పుడు నువ్వు నాతో ఇన్ని రోజులు వీడియోల పరంగానే ఉన్నావా?
నేను చెప్పిన
నువ్వు నాతో వీడియోల పరంగానే ఉన్నావా?
అవును, వీడియోల పరంగానే ఉన్నా.
ఏ రోజు నాతో ప్రేమగా లేవు.
ముందున్నా మధ్యలో, ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే అప్పుడైందో అప్పటి నుంచి లేను నేను లేను.
మధ్యలో ఎప్పుడు? మా డాడీది అయ్యి సిక్స్ మంత్స్ అవుతుంది.
అప్పటి నుంచి నేను లేను.
సిక్స్ మంత్స్ నుండి నువ్వు అసలు నాతో ప్రేమగా లేవు.
లేను చక్కగా.
అంటే వీడియోల దగ్గర నువ్వు నాకు పెట్టిన ముద్దు కానీ, నన్ను చేసుకున్న హగ్గు కానీ అంతా ఫేక్.
అదంతా ఫేక్. నిజంగా చెప్తున్నా ఇప్పుడు, నువ్వు ఏం చేసుకోవడం చేసుకో, నిజం చెప్తున్నా నేను ఇప్పుడు ఈ మాట హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
అసలు ఏం చేసుకోవాలి నేను చెప్పవా? ఏం చేసుకోవాలి చెప్పవా నేను?
ఇంకో ఎన్నొట్లు వేసినా ఏం వేసినా ఎవరు నమ్మరు, ఎవ్వరు ఎవ్వరు ఏది పడితే అది మాట్లాడుతుండ్రు, ఏది పడితే అది చేస్తారు, మా అమ్మని తిడుతురు, అన్నీ చేస్తారు. సరే కానీ
పోలెన్నుమ్మా ఎన్ కావల్ మాలా
ఇప్పుడు చెప్తున్నా, నేను గట్టి ఫిక్స్ అయినా నా మైండ్లో. నేను అమ్మాయితో రిలేషన్లో ఉన్నా, అమ్మాయికి సిక్స్ మంత్స్ ముందు నుంచి నీతో నేను ఫేక్గా ఉన్నా, సరేనా?
సరే, ఇప్పుడు నీకు ఫైవ్ ఇయర్స్ రిలేషన్లో ఒక అమ్మాయి కోసం నువ్వు టెన్ డేస్ కూడా వెయిట్ చెయ్యను ఉండి ఈ అమ్మాయి కరెక్ట్ నీకు ఎందుకు అనిపించింది Sonu?
అనిపించింది ఆ సిచ్యువేషన్ అప్పుడు.
ఎందుకు? ఏ సిచ్యువేషన్ వల్ల నీకు అనిపించింది? అంటే ఆ అమ్మాయితో ఫిజికల్గా మూవ్ అయినందుక, లేకపోతే ఆ అమ్మాయితో నువ్వు లవ్ పరంగా కనెక్ట్ అయినందుకు నీకు నమ్మకం వచ్చిందా?
ఇప్పుడు నువ్వు ఏడ్చినంత మాత్రాన నేను లవ్ పరంగా కనెక్ట్ అయినా, ఫిజికల్గా ఏం మూవ్ గాను
ఫిజికల్గా మూవ్ అయినావని నువ్వే ఒప్పుకున్నావు. నేను చాటింగ్ నేను చూసిన, అర్థమవుతుందా? నేను చూసిన చాటింగ్ చూసిన, మీరిద్దరు న్యూడ్ కాల్స్ కూడా అన్నీ చూసిన నేను.
ఇంకేం కాదు. సరే ఇప్పుడు ఏం చేద్దాం? అవును మాట్లాడుకున్నాం అయినా ఏంది ఇప్పుడు?
మరి నా మీద నమ్మకం లేని అమ్మాయి మీద ఎందుకంత నమ్మకం వచ్చింది నీకు?
నువ్వలా తట్టుకోలేకున్నా చూడవో నిన్ను నమ్ముకున్న అమ్మ.
ఇప్పుడు నువ్వు దూరం పెట్టినావు కాబట్టి ఆ సిచ్యువేషన్ నా ప్రేమ అంతా అటు తిరిగింది అంతే.
అరే దూరం పెడితే ఒక అమ్మాయి, నీకు ఏం మాట్లాడుతున్నావు Sonu? దూరం పెడితే ఒక అమ్మాయి మీద ఇంకో అమ్మాయి మీద ఫీలింగ్స్ రావడం ఏంది?
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నీకు ఒకటే చెప్తా, నాతో ఇంకెక్కువ ఏం ఆర్గ్యూ చేయకు. నేను మాట్లాడనీకి వచ్చినా మాట్లాడుతున్నా. ఫస్ట్ పాయింట్, నన్ను గలీజ్ అనుకుంటుర్రు అనుకోని, నన్ను తిడుతుర్రు తిట్టని, మా అమ్మని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రు, ఒక తల్లి సపోర్ట్ చేస్తుంది ఒక కొడుకు అని చెప్పి మాట్లాడుతుర్రు. మాట్లాడికి ఎన్ని కామెంట్స్ అని చేయను, ఏమని చేయను. ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క సిచ్యువేషన్ వస్తుంది, అర్థమవుతుందా? ఎవరైతే కామన్ పెడతారో, ఎవరైతే ఏం చేస్తారో వాళ్ళందరూ అర్థం చేసుకొని వాళ్ళే ఒకరోజు వస్తుంది, వాళ్ళే కరెక్ట్ అంటారు. నా తల్లి నా
ఏంది నన్ను మోసం నన్ను మోసం చేసి నువ్వు ఇంకో దాని దగ్గరికి పోతే వాళ్ళు నీకు సపోర్ట్ చేస్తారా?
నా తల్లి మస్తు బాధపడుతుంది, అర్థమవుతుందా? ఇప్పుడు చెప్తున్నా నీకు గుర్తుపెట్టుకో. ఇప్పుడు చెప్తున్నా, నేను అమ్మాయితో రీల్ చేసుకుంటా, అమ్మాయితో వీడియోలు చేసుకుంటా, అమ్మాయితో వండుకుంటా, నా అమ్మాయితో తిరుగుతా, నా అమ్మాయితో పెళ్లి చేసుకుంటా, నేను ఏమైనా చేసుకుంటా. ఇప్పుడు నీ ఛానల్ నీకు ఇచ్చేస్తున్నా, మంచిగా చెప్తున్నా ప్రేమతో చెప్పేది.
ఏం చెప్తావు ఇంత చెప్పిన తర్వాత?
నా ఫస్ట్ పాయింట్ చెప్తా నువ్వు మా మమ్మీ ఇగో ఇను నేను మా మమ్మీని పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తారు, చేయని.
ఇంకా ప్రేమ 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 అని అసలు ఏం చెప్దాం అనుకుంటున్నావు?
ఒకళ్ళ ఇంట్లో తెలిస్తే అప్పుడు వాళ్ళకి వాళ్ళకి బాధ వస్తుంది. నన్ను గలీజ్గా తిడతారు, చేయని. ఎంత గలీజ్ మాటలు ఎన్నైనా మాట్లాడని. నీకు ఇప్పుడు ప్రేమతో చెప్తున్నా, జిన్సీస్ కెరియా, నువ్వు ఏడ్చినా నువ్వు నవ్వినా నువ్వు చచ్చిపోయినా కూడా చెప్తా నీకు.
వద్దు ఈ బాధ తట్టుకోలేకున్నా ఎంతలా ఏడ్చినా.
నాకు ఇంకా నువ్వు వద్దు, నీ ఛానల్ నీకు ఇచ్చేస్తా, నువ్వు మంచిగా హ్యాపీగా వీడియోలు చేసుకో, సరేనా? నాది నేను చేసుకుంటా. అమ్మాయి నన్ను జాబ్ చేసుకొని చూసుకుంటుందా లేకపోతే నేను ఇంకో ఛానల్ పెట్టుకొని చేసుకుంటానా నా ఇష్టము. నువ్వు కూడా ఇంకొంత చేసుకుంటావా లేక మంచిగా హ్యాపీగా చేసుకో, ఇక నీతో నాకు సంబంధం లేదు, సరేనా?
సరేరా, సరేరా, నీ ఇష్టం.
చెప్పేస్తున్నాను. ఈ గొడవలు ఇవన్నీ పడి నా పబ్లిక్లో మొత్తం ఉన్నదంతా మొత్తం తీసేసుకున్నా, నా లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకుంటున్నా. నువ్వు ఫిక్స్ అయిపో, నేను నిజంగా చెప్తున్నా.
ఏదో ఓ రోజు నీ మనసు మారుతుందని నా మనసు ఎదురు చూ.
నా లైఫ్ నేను నా చేతులతో స్పాయిల్ చేసుకున్నా, వడ్డా ఉడిచిపోయింది నా లైఫ్.
సరేరా, నేను సరేరా, మీ మమ్మీ బాధపడుతుందనే చూస్తున్నావు.
నువ్వు మమ్మీ చాలా బాధపడుతుంది, నేను తీసుకోలేకపోతున్నా.
ఇక్కడ నీ వల్ల ఒక అమ్మాయి బాధపడుతుంది, నీకు అది అర్థం కావట్లేదా Sonu?
గాయమైనదే గుండె, మోగబోయినదే గుండె.
చెప్పవా నాకు?
ఏడ్స్ కూడా మాట్లాడు ప్లీజ్.
నీ వల్ల నేను ఇంత సఫర్ అవుతున్నా.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పవా? చెప్పినా నా రీజన్.
సరే, నేను ఇంకొక ఒక క్వశ్చన్ అడుగుతున్నా, క్లారిటీ ఇవ్వవా?
నా కేసు కూడా వాపస్ తీసుకో, నీకు దండం పెడతా.
నువ్వు
బాధగున్నదమ్మా నేనే ప్రాణమన్న మాటలెక్కడమ్మా.
ఇంత మాట చెప్పిన తర్వాత ఇంకా నేను ఎందుకు ఉంచుకుంటాను? తీసేసుకుంటా, కేసు వాపస్ తీసుకుంటా, అన్నీ తీసుకుంటా.
ఇది ఒక్కటి నీ కాలు మొక్తా.
కానీ నేను ఒక క్వశ్చన్ అడుగుతా ఇను. ఇప్పుడు ప్రతి అమ్మాయి లైఫ్లో ఇట్లా జరుగుతుంది.
అవును
ఇప్పుడు ఇట్లాంటి బోకులు, ఇట్లాంటి యూజ్ అండ్ త్రోలు వస్తారు కదా, ఇప్పుడు నీ లైఫ్లో ఎవరైతే వచ్చారో అట్లాంటి అమ్మాయిలు నిన్ను వాడుకొని, నీ ఫేమ్ ఉందా, నీ పైసా ఉందా, అవన్నీ చూసి వచ్చిందా, అదంతా నాకు తెలీదు.
అవును, ఏం చూసినారు
నేను చెప్ నేను అడిగిన దానికి ఆన్సర్.
చెప్పు.
నీ ఫేమ్ చూసి వచ్చిందా, నీ పైసా చూసి వచ్చిందా నాకు తెలీదు. కానీ రేపటి రోజు ఆ అమ్మాయి నిన్ను వదిలేసిపోతే నువ్వు నా దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
లేవు
కున్నానే కలగన్నానే మన ప్రేమ కథలు.
ఎందుకు ఆ అమ్మాయి ఆ అమ్మాయి అట్లా ఉంటుందని నీకు ఎందుకు అంత నమ్మకం? నేను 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 కరెక్ట్ కాదు, ఆ అమ్మాయి కరెక్ట్ అని నీకు ఎందుకు అనిపించింది?
అనిపించింది.
ఇన్ని ఇయర్స్ రిలేషన్లో ఒక టెన్ డేస్ నేను ఇంత నా నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల నేను నీతో మాట్లాడినప్పుడే నువ్వు నన్ను వదిలేసినోనివి. ఆ పిల్ల నీ ముందటనే ఇంకో దగ్గరికి వెళ్తే నువ్వు ఏం చేస్తావు అప్పుడు?
ఏం చేయాలి అట్లా చేసినప్పుడు చూసుకుందాం.
ఒకవేళ చేస్తే ఒకవేళ చేస్తే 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 ఇంకో ఆప్షన్ పోతావా?
నీ దగ్గరికి అయితే నేను రాను, సచిన నీ దగ్గరికి రాను. సత్ ఆప్షన్ ఏం లేదు, ఆప్షన్ ఏం లేదు ఇంకా నాకు. నా లైఫ్ నేను చూసుకుంటా, అది దాని గురించి నీకు అవసరం లేదు, చెప్పేది నువ్వు.
అరే ఒకటి ఒకటి గుర్తుపెట్టుకో, ఒకటి గుర్తుపెట్టుకో, లైఫ్ లాంగ్ ఒకటి గుర్తుపెట్టుకో. నువ్వు ఆ అమ్మాయితో మోసపోయినా, ఆ అమ్మాయితో హ్యాపీగా లేకపోయినా నీకు నేను ఉన్నాను గుర్తుపెట్టుకో. ఎప్పటికైనా నీకోసం నేను వెయిట్ చేస్తా.
ఒంటరానిదే ఈ ప్రేమ, నేను ఒంటరోడినే ఎప్పుడైనా కంటదా.
నేను ఇప్పుడు చెప్తున్నా, ఇవన్నీ మాటలు వేస్ట్ మాటలు, అర్థమవుతుందా?
అది నీకు వేస్టే కావచ్చు, కానీ ఎప్పటికైనా నేను బతుకున్నా చచ్చిపోయి చచ్చిపోయేంత వరకు నేను నీకోసం వెయిట్ చేస్తా.
వద్దమ్మా అలాంటి మాటలు ఏం మాట్లాడకు, నీకు దండం పెడతా, వద్దు అలాంటి మాటలు మాట్లాడకు.
ఓ ఈ బాధ తట్టుకోలేకున్నా ఎంతలా ఏడ్చినా.
రానే
నా లైఫ్ నేను బతుకుతాను, నీ లైఫ్ నువ్వు బతుకు. నేను అమ్మాయితో రీల్స్ చేసుకుంటానా, వీడియోలు చేసుకుంటాను, యూట్యూబ్ చచ్చిపోతానా, అది నా ఇష్టం. నా తల్లి, నేను, మా తమ్ముడు, నా గర్ల్ ఫ్రెండ్ మంచిగా ఉంటాం.
కాదురా, మరి రిలేషన్ స్టార్టింగ్లోనే నాకు చెప్పాలి కదా, మనం వీడియో పరంగానే ఉందాము, వీడియోల పరంగానే ఉందాము, మన ఇద్దరి మధ్యలో రిలేషన్ వద్దు, నువ్వు ఇంకో అబ్బాయిని చూసుకో, నేను ఇంకో అమ్మాయిని చూసుకో.
వద్దు ఇంక ఇవన్నీ. ఇప్పుడు చెప్తున్నా, చెప్పలేకపోయినా ఎన్ని రోజులు
ఇన్ని రోజులు కాదు, ఇన్ని సంవత్సరాలు నువ్వు నటించినావా?
నెల్లు. అవును, ఇన్ని నెలలు నటించిన, సంవత్సరాలు కాదు, నెలలు నటించిన
సంవత్సరాలు నటించినావా? అంటే సంవత్సరాలు లవ్ చేసిందంతా నీకు నెలలో ఎట్లా పోతుంది Sonu?
పోతుంది, పోయింది.
అంటే నేను అంత పిచ్చిదాన్నా చెప్పు?
ప్రాణమైన ప్రేమే నీకు భారమైపోయేనా?
అవును,
ఏం మాట్లాడుతున్నావు Sonu, నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఇప్పుడు ఏం కావాలా?
అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు నన్ను?
ఒక్కసారి వస్తే మనసులా పోనే పోదులే బతుకులా.
ఏడవకు, ఏడ్చుకుంటా మాట్లాడకు, అర్థమవుతుందా? ఉన్న ఇజ్జత్ అంతా పోయింది, ఇంకా ఇజ్జత్ తీయకు, అర్థమవుతుందా? నీ లైఫ్ నువ్వు చూసుకో, నువ్వేమైనా చేసుకో, మంచిగా ఉండు. ఇగో ఇంకొద్దు, చెప్పినా కదా, నిజంగా చెప్తున్నా. నేను ఎందుకు ఎట్లా చేస్తున్నా, నా మైండ్లో మొత్తం తిరిగిపోయింది, అర్థమైందా?
సరేరా, నాకు ఒక క్వశ్చన్ ఉంది.
చెప్పు.
టెన్ డేస్లో అట్లా నువ్వు నన్ను వదిలేసే క్యారెక్టర్ నీది కాదు, అట్లా ఎట్లా వదిలేసినావురా టెన్ డేస్లో?
మనసు ఇచ్చినానే మరిచిపోయినావే ప్రేమ.
ఏమో నువ్వు ఇంకొకరిని పట్టుకోవచ్చు టెన్ డేస్లో.
అట్లా ఎట్లా అనుకుంటావు? సరే నేను ఇంకొన్ని పట్టుకునే దాన్ని అయితే నేను ఇప్పటికీ నువ్వే కావాలని ఎందుకు ఫైట్ చేస్తా Sonu?
ఏమో వాడు వదిలేసిండేమో నేను వాడుకొని,
అట్లా ఎట్లా మాట్లాడుతావు Sonu నువ్వు?
ఏమో మాట్లాడతా మాట్లాడతా అట్లనే మాట్లాడతా.
ఏం మాట్లాడుతున్నావు అసలు?
ఇప్పుడు ఏం కావాలి నీకు?
అసలు ఇంకేం మాట్లాడాలరా నేను నీతోని?
చెప్పేసినా కదా, చెప్పినా కదా, నా లైఫ్ నేను చూసుకుంటే నీ లైఫ్ నేను చూసుకో. నువ్వు ఎవరినైనా పట్టుకో, ఎవరితోనైనా తిరుగు, మంచిగా చెప్పినా. నిన్ను ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, వెళ్ళిపో ఇక, వెళ్ళిపో.
వద్దు Sonu, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, లైఫ్ లాంగ్ నేను నీకున్నా, ఎప్పటికైనా నీకోసం వెయిట్ చేస్తా.
కెమెరా పెట్టి అన్నీ చేసుకుంటున్నాను. చెప్పు.
నాకు నువ్వు అంటే ఇష్టం,
ఏలు పట్టుకొని ఏడు అడుగులు వేయాలని అనుకుంటే.
నాకు నువ్వు కావాలి. I miss you and I love you.
సరే పో. పోయింది. సో అందరూ అనుకుంటారు కదా, ఏంది అందరూ ఇదంతా ఏదో ఎర్రి ఎర్రిపుక్ తమాషా చేస్తారు, ఇదంతా ఏదో లవన్ పని చేస్తారు అనుకుంటారు కదా. నిజంగా చెప్తున్నా, నా లైఫ్లో ఇదంతా జరుగుతుంది, జరిగింది. ప్రతి ఒక్కరిని మీకు చూపిస్తున్నా, చేస్తున్నా. నా ఇజ్జత్ మొత్తం తీసుకున్నా, ఇంకా ఇజ్జత్ తీసుకోవాలంటే ఇంకా తీసుకుంటా. కెమెరా పెట్టి మరి చెప్తున్నా, ఇంత హ్యాపీగా ఇద్దరం విడిపోతున్నాం కదా, నా లైఫ్ నేను చూసుకుంటా, ఆమె లైఫ్ ఆమె చూసుకోమన్నా. సో ప్లీజ్ నాకు సపోర్ట్ చేస్తారా చెయ్యరా అది మీ ఇష్టం.